రాష్ట్రంలో విద్యుత్ వినియోగం భారీ స్థాయిలో పెరుగుతోంది. దక్షిణ డిస్కం పరిధిలో గతేడాది వానాకాలం పంటల సీజన్లో సెప్టెంబర్ 20న 9,910 మెగావాట్లు నమోదయ్యింది. తాజాగా ఈ ఏడాది సెప్టెంబర్ 8న 10,450 మెగావాట్ల గరిష్ట డిమాండ్తో 203.38 మిలియన్ యూనిట్ల వినియోగమయ్యింది. రాష్ట్ర వ్యాప్తంగా గతేడాది సెప్టెంబర్ 20న నమోదైన గరిష్ట డిమాండ్ 15,570 మెగావాట్లు కాగా ఈ నెల 8న 15,906 మెగావాట్లుగా నమోదయ్యింది. మరీ ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో గతేడాది సెప్టెంబర్ 1న 13.6 మిలియన్ యూనిట్లుగా ఉన్న వినియోగం ఈ ఏడాది అదే రోజున 33.82 మిలియన్ యూనిట్ల వినియోగంతో దాదాపు 148% పెరిగింది. ఇదే విధంగా పలు జిల్లాల్లో వినియోగం భారీగా పెరుగుతోంది. పెరుగుతున్న డిమాండ్ నేపథ్యంలో చీఫ్ ఇంజనీర్ల, సూపరింటెండెంట్ ఇంజనీర్లతో CMD Musharraf Farooqui video conference నిర్వహించారు. గ్రామీణ జిల్లాల విద్యుత్ అధికారులు మరింత అప్రమత్తంగా ఉంటూ విద్యుత్ సరఫరాలో ఎలాంటి సమస్యలు లేకుండా చూడాలని ఆదేశించారు. విద్యుత్ అధికారులు తరచుగా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ట్రాన్స్ఫార్మర్ రిపేరింగ్ సెంటర్స్ విధిగా తనిఖీలు చేయాలని ఆదేశించారు.